శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. ప్రతి ఒక్కరు కూడా ధనవంతులు అవ్వాలని కోరుకుంటారు. మరి అలా ధనవంతులు అవ్వాలంటే ముందుగా మనకు కనిపించే సంకేతాలు ఏమిటో మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు తప్పకుండా చూడండి. ముందుగా ప్రతి ఒక్కరు కూడా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సంపదలకు దేవత లక్ష్మీదేవి. లక్ష్మీదేవిని ధనలక్ష్మి అని కూడా అంటారు. ఎవరింట్లో అయితే లక్ష్మీదేవి నివాసం ఉంటుందో వారి ఇంట్లో ధనానికి ధాన్యానికి ఎప్పుడూ కొరత ఉండదు. వారి జీవితంలో సుఖ సంతోషాలు కలిగి ఉంటారు. జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడినట్లుగా ఏ వ్యక్తి మీద అయితే లక్ష్మీదేవి కృప నిండుగా ఉంటుందో ఆ వ్యక్తికి ధనం కూడా అధికంగా రావడానికి ఆస్కారం ఉంటుంది. దానికి ముందు శుభ సంకేతాలు కనిపిస్తాయి. మీకు కూడా అలాంటి సంకేతాలు కనిపిస్తే మంచి జరుగుతుందని అర్థం చేసుకోవాలి. మొదటి సంకేతం ఏమిటంటే, అనుకోకుండా మీరుండే ఇంటికి నల్ల చీమలు వచ్చి వరుస కట్టి మీ ఇంట్లో ఏమైనా తినడం మొదలు పెడితే మీ ఇంటికి లక్ష్మీదేవి వస్తుందని మరియు అపారమైన ధనప్రాప్తి కలుగుతుందని అర్థం. మరియు అనుకోకుండా మీ ఇంట్లో నల్ల చీమలు కనబడితే ఇది కూడా శుభ సంకేతం. వీటికి ఆహారంగా పిండిని వేస్తూ ఉండాలి. ఇక మీ జీవితంలో ఏదో ఒక లాభదాయకమైన మార్పు జరుగుతుందని దీని నుంచి మీరు అర్థం చేసుకోవాలి. ఇక రెండవది, మొక్కలు పచ్చగా మారుతాయి. వాటి పండ్లు పువ్వులు సమృద్ధిగా రావడం అనేవి ప్రారంభిస్తాయి. ముఖ్యంగా తులసి, అరటి మొక్కలు చాలా అందంగా ఆకర్షణీయంగా కనిపిస్తాయి. ఇలా జరగడం వల్ల ఆ వ్యక్తికి మంచి సమయాలు రానున్నాయనే సూచనను అందజేస్తుంది. ఇక మూడవది, అకస్మాత్తుగా ఒక వ్యక్తి తన చుట్టూ ఉన్న వ్యక్తుల నుండి గౌరవం పొందడం ప్రారంభించినప్పుడు ప్రతి ఒక్కరూ అతనిని ప్రశంసించడం ప్రారంభిస్తారు. అప్పుడు ఇది కూడా మంచి సమయం రావడానికి సంకేతంగా భావించాలి. ఇక నాలుగవది, ఎప్పుడైతే ఒక వ్యక్తి నిద్ర లేవబోతున్నాడో అప్పుడు ఆ వ్యక్తి మనసు చాలా సంతోషిస్తుంది. అతను లోపల నుండి ఆనందాన్ని అనుభవిస్తాడు. అతను ఎటువంటి కారణం లేకుండా తనను తాను అత్యంత అదృష్టవంతుడుగా భావించడం ప్రారంభిస్తాడు. ఇక ఐదవది, మనిషి సమయం మారుతున్నప్పుడల్లా అతను ఉదయాన్నే మంచి కలలు కనడాన్ని ప్రారంభిస్తారు.
అతను కలలో దేవతల విగ్రహాలు, అడవులు, నిధులు మొదలైన వాటిని చూడడాన్ని ప్రారంభిస్తాడు. ఇక ఆరవది, రెండు పక్షులు ఒకే చెట్టు మీద తమ గూడు కట్టుకోవడం కోసం ఎంతో ఇష్టపడతాయి. ఇక ఆ స్థానం లేదా ఇక్కడ అని లేకుండా ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ కిటికీల వద్ద ఇంట్లో కూడా గూడు కట్టుకుంటూ ఉంటాయి. ఇక ఏడవది, బల్లి ఇంట్లో కనిపిస్తే శుభదాయకమని చాలా తక్కువ మందికి తెలుసు. శాస్త్రాలు బల్లిని లక్ష్మీదేవి రూపమని వర్ణించబడింది. అందుకే బల్లి ఇంట్లో కనబడడం శుభ సూచకం అనే చెప్పాలి. మరియు పూజా గదిలో బల్లి కనబడినప్పుడు సౌభాగ్యమని అనుకోవాలి. ఒకేసారి 3 బల్లులు కనబడడం కూడా శుభదాయకమే. లక్ష్మీదేవి రావడానికి ఇది సంకేతమే. మరియు ఒక బల్లిని ఇంకొక బల్లి వెంబడించడం ఇలాంటివి చూసినప్పుడు కూడా ఇంటి అభివృద్ధిని ఇవి తెలియచేస్తుంది. ఇక ఎనిమిదవది, పూజ చేస్తున్నప్పుడు పొరపాటున దేవునికి సమర్పించే పువ్వు మీ ముందు పడితే దానిని దైవానుగ్రహంగా భావించి మీ జీవితంలో అదృష్టానికి చిహ్నంగా భావించాలని ఒక నమ్మకం. ఇక తొమ్మిదవది, ఒక వ్యక్తి అరచేతిలో దురద మొదలైతే అకస్మాత్తుగా డబ్బు వచ్చే సూచన వస్తుందని హిందువుల విశ్వాసం. అయితే పురుషులు స్త్రీలకు, పురుషులకైతే కుడి చేతికి, ఇంకా స్త్రీలకైతే ఎడమ చేయి వంటి ఈ పురుషులకి కుడి చేయి, స్త్రీలకైతేనేమో ఎడమ చేయికి దురదగా ఉన్నట్లయితే, ఇలాంటి సంకేతాలు ఉన్నట్లయితే కనుక ఇది అదృష్టంగా భావించాలి. ఇక పదవది, కలలో ఏనుగు, గుడ్లగూబ, శంఖం, చీపురు, పాము, నక్షత్రం కనిపిస్తే శుభ సూచకంగా భావించాలి.